నమస్తే, నేను మీ డాక్టర్ సరిత. గర్భిణీ స్త్రీలకు ప్రసూతి సమయంలో అంటే డెలివరీ టైంలో హెవీగా బ్లీడింగ్ అయిన వాళ్ళకి, మేజర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు, మేజర్ సర్జరీస్ ప్లాన్ చేసినప్పుడు అంటే శస్త్రచికిత్సలు అవసరం పడినప్పుడు, తలసీమియా, సికిల్ సెల్ ఎనీమియా ఇలాంటి రక్తానికి సంబంధించిన జబ్బులు ఉన్న వాళ్ళకి అందరికీ అవసరం పడేది ఏంటండి? బ్లడ్ కదా. మరి ఈ బ్లడ్ని ఏ ఫ్యాక్టరీలోనో ల్యాబ్లోనో తయారు చేయలేము, ఏ చెట్ల నుంచో సముద్రం నుంచో లేదా కొండల నుంచో పొందలేము. కాబట్టి ఈ రక్తం కావాలంటే కేవలం మనుషులు మాత్రమే ఇవ్వగలరు, అవునా? ఇవాళ మనము ఎలాంటి వాళ్ళు ఈ రక్తదానం చేయవచ్చు, రక్తదానానికి సంబంధించిన అపోహలు ఏంటి, మరి వాస్తవాలు ఏంటో తెలుసుకుందాం. ఎవరెవరు రక్తదానం చేయవచ్చు? స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళ వయసు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉండాలి. వాళ్ళ బరువు యాభై కేజీల కంటే ఎక్కువ ఉండాలి. పల్స్ రేట్ అంటే గుండె కొట్టుకునే rate fifty to hundred beats మధ్యన ఉండాలి. Blood pressure, systolic blood pressure hundred నుంచి వన్ ఎయిటీ మధ్యలో ఉండాలి. డయాస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అయితే కనుక సిక్స్టీ నుంచి హండ్రెడ్ ఎంఎం ఆఫ్ హెచ్జీ మధ్యలో ఉండాలి. ఎలాంటి వాళ్ళు బ్లడ్ డొనేషన్ చేయకూడదు? గత నలభై ఎనిమిది గంటల్లో ఆల్కహాల్, మద్యపానం చేసిన వాళ్ళు, ఆ పూట స్మోకింగ్ చేసిన వాళ్ళు, లేదా ఒకటి రెండు రోజుల ముందు ఏదైనా రోగనిరోధక వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు రక్తదానం చేయకూడదు. వాళ్ళు మాత్రమే కాకుండా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, ఏదైనా రక్తానికి సంబంధించిన జబ్బులతో బాధపడే వాళ్ళు కానీ, క్యాన్సర్, డయాబెటీస్, హార్ట్ డిసీజ్ ఇలాంటి దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వాళ్ళు రక్తదానం చేయకూడదు. సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటే లైంగిక సంబంధాల ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా రక్త నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, like hepatitis B, H I V, hepatitis C ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కూడా రక్తదానం చేయకూడదు. చాలామంది అనుకుంటారు కదా రక్తదానం చేసేటప్పుడు చాలా ఇబ్బందికరంగా నొప్పితో ఉంటుందని. నిజానికి రక్తదానం చేసే ప్రక్రియ అనేది చాలా సులభము. ఇది పది నుంచి పదిహేను నిమిషాల లోపలే అయిపోతుంది. రక్తదానం చేసేటప్పుడు వచ్చే నొప్పి చాలా చిన్నది, కేవలం చిన్న సూది గుచ్చినట్లు మాత్రమే ఉంటుంది. రక్తదానం చేసిన తర్వాత మన శరీరంలో రక్తం తక్కువ అవుతుందా?
నిజానికి మన శరీరంలో ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. రక్తదానం చేసినప్పుడు కేవలం మూడు వందల మిల్లీలీటర్లు మాత్రమే తీస్తారు. ఈ రక్తం మనకి నాలుగు నుంచి ఆరు వారాల్లో తిరిగి తయారైపోతుంది మన శరీరంలో. ప్లాస్మా అయితే కేవలం ఇరవై నాలుగు గంటల్లో తయారైపోతుంది. ఒకసారి రక్తదానం చేసిన తర్వాత సంవత్సరం వరకు రక్తదానం చేయకూడదా? అలాంటిది ఏం లేదండి. రక్త కణాలు మనకి నాలుగు వారాలు తయారైపోతాయి అనుకున్నాం కదా. కాబట్టి పురుషులైతే కనుక ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. స్త్రీలైతే కనుక ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు. రక్తదానం చేయడం వల్ల మనం నీరసించిపోతామా, శరీరం వీక్గా అవుతుందా, రోగనిరోధక శక్తి తగ్గిపోతుందా, మనకి రోగాలు వస్తుంటాయా అని ఇలా చాలామంది అడుగుతుంటారు కదా. నిజానికి రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో కొత్త రక్తం తయారవుతుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తదానం చేసిన తర్వాత కేవలం ఒక ఇరవై నిమిషాలు కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. టాటూస్ ఉన్నవాళ్ళు అంటే పచ్చబొట్లు ఉన్నవాళ్ళు రక్తదానం చేయకూడదా? అలాంటిది ఏమీ లేదు. పచ్చబొట్లు టాటూలు వేసుకునే వాళ్ళు స్టెరైల్ పద్ధతిలో వేసుకున్నట్లయితే, లైసెన్స్డ్ ప్లేసెస్లలో వేసుకున్నట్లయితే కనుక, ప్లస్ వెయిటింగ్ పీరియడ్ ఏదైతే three to six months waiting period ఉంటుందో ఆ పీరియడ్ తర్వాత ప్రాపర్ టెస్టులు చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా రక్తదానం చేయవచ్చు. రక్తదానం చేయడం వల్ల మనకేమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయా? యాక్చువల్లీ రక్తదానానికి యూజ్ చేసే సిరింజెస్ కానీ నీడిల్స్ కానీ ఏవైనా కూడా సింగిల్ యూజ్ సిరింజెస్ మాత్రమే ఉంటాయి, అంటే వాడి పడేసేటివే ఉంటాయి. కాబట్టి వాటి వల్ల రక్తదానం చేసే వాళ్ళకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా రావు. శాకాహారులు, వెజిటేరియన్స్ రక్తదానం చేయకూడదా? ఇది పెద్ద అపోహ. శాకాహారులైనా మాంసాహారులైనా ఎవరైనా కూడా వాళ్ళ రక్తం పర్సంటేజ్ హీమోగ్లోబిన్ ట్వెల్వ్ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు మంచిగా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటున్నట్లయితే, అంటే ఐరన్ రిచ్ ఫుడ్ లైక్ ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు, ఎండు ద్రాక్షలు, ఐరన్ రిచ్గా ఉండే ఫుడ్స్ ఏవి తీసుకునే వాళ్ళైనా కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అందరూ కూడా రక్తదానం అనేది చేయవచ్చు. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు రక్తదానం చేయకూడదా? రక్తదానానికి అప్పర్ ఏజ్ లిమిట్ అంటూ ఏమీ లేదు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రక్తదానం అనేది చేయవచ్చు.
రక్తదానానికి వెళ్ళే ముందు ఏమి తినకుండా వెళ్ళాలా? నిజానికి రక్తదానానికి వెళ్ళే ముందు పౌష్టిక ఆహారం తీసుకోవాలి, అలాగే కావలసినన్ని నీరు కూడా తాగాలి. రక్తదానం అనేది అన్నిటికంటే గొప్ప దానం. ఎందుకంటే రక్తదానం ద్వారా ఇతర ప్రాణాలు కాపాడగలం. మనం ఇచ్చే ఒక్క యూనిట్ రక్తం ముగ్గురి ప్రాణాన్ని కాపాడగలుగుతుంది. అది ఎలా అంటే రక్తాన్ని కాంపోనెంట్స్ లాగా డివైడ్ చేస్తారు. Plasma, platelets, packed red cells. వీటిని విడివిడిగా ముగ్గురికి ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అందరూ donate blood and save lives. Thank you blood donors.